నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మాతా చతుర్ణాం వర్ణానాం వేదాంగానాంచ ఛందసాం. నాలుగు వర్ణముల వారికి తల్లి, వేదముల వేదాంగముల యొక్క శక్తి ఆ తల్లి. సంధ్యావందన మంత్రాణాం తంత్రాణాంచ విచక్షణ. సంధ్యావందన మంత్రముల యందు తంత్రముల యందు చెప్పబడుతున్నది. తంత్రము అంటే చేసే విధానము, మంత్రము అంటే అక్షర రూపము. సంధ్యావందనం అనే విధానంలోనూ సంధ్యావందన మంత్రముల యందు చెప్పబడుతున్న శక్తి ఏదో ఆ తల్లి నాలుగవది. ఆ తల్లి గాయత్రి స్వరూపము, సావిత్రి స్వరూపమయ్యా అని చెప్తున్నాడు ఇక్కడ. ద్విజాతి జాతి రూపాచ జపరూపా తపస్విని. ఇక్కడ గాయత్రి గురించి శాస్త్రసమ్మతమైన నిర్వచనం చెప్పుకుందాం శాస్త్ర ప్రమాణములతో. ద్విజాతి జాతి రూపాచ జపరూపా తపస్విని, ద్విజాతి రూప అని చెప్తూ మాతా చతుర్నాం వర్ణానాం. ఎంత రమ్యమైన మాట అండి. లలితాశాస్త్రంలో గాయత్రి నామములు గాయత్రి వ్యాహృతి సంధ్య, అది మర్చిపోవద్దు. ద్విజ బృంద నిషేవిత. ద్విజ బృంద నిషేవిత అనే మాటలోనే ఉపనయన సంస్కారము కలిగినటువంటి వారు ఉపాసించే విద్య గాయత్రి అని చెప్పారు. దీన్ని బట్టి గాయత్రి రూపంగా అమ్మవారిని ప్రార్థించడం, ఉపాసించడం ఉపనయన సంస్కారం చేసిన వారికి మాత్రమే అని కనబడుతోంది మనకు అక్కడ. అయితే మరి మిగిలిన వారు అంటే మరి లక్ష్మి ఎవరు, సరస్వతి ఎవరు, రాధ ఎవరు అన్న ఆవిడేగా, మరి అందరూ ఆరాధించవచ్చు కదా. ఇక్కడ అర్థం చేసుకోండి, ఇక్కడ అన్ని వర్ణముల వారి క్షేమం కోసమే గాయత్రి ఉన్నది, అంతేగాని ఏదో ఒక వర్ణం వారికి పరిమితం కాదు. అయితే అన్ని వర్ణాల క్షేమం కోసం ఉన్న గాయత్రి దేవుని ఉపాసించాలి అంటే దానికి ప్రత్యేకమైన సంస్కారం ఉండాలి, ప్రత్యేకమైన తపస్సు ఉండాలి, ప్రత్యేకమైన జీవన విధానం ఉండాలి. అది అందరి వల్ల కాదండి. అందరూ అన్నీ చేయలేరు ప్రపంచంలో, గుర్తుపెట్టుకోండి. అందరూ అన్నీ చేయలేరు. ఎందుకంటే నేనే పంట పండిస్తాను, నేనే బట్ట నేస్తాను ఒక మనిషి చేయగలడా? అందుకు మానవ జీవితంలో సమాజంలో శ్రమ విభజన అని ఏర్పడింది. ఎవరి విభాగం వారిది, ఇది తెలియాలి. నిర్మల హృదయంతో, విశాల హృదయంతో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక జాతి ఎక్కువ, ఒక జాతి తక్కువ ఎప్పుడూ లేదు వేదభూమిలో, తెలుసుకోండి, ఇక్కడ తెలుసుకోండి. ఎందుకంటే ఆ అహంకారం కూడా తప్పు. ఇవాళ ఈ శరీరం వచ్చింది అహంకరించో, వచ్చే జన్మలో ఏ శరీరము, గత జన్మలో ఏ శరీరము, శరీరమే నిలకడలేనప్పుడు దానితో వచ్చిన జాతికి నిలకడ ఎక్కడుందయ్యా? అది పట్టుకుని గర్వించడం అంత అజ్ఞానం మరొకట్లేదు, తెలుసుకో ఇక్కడ. కానీ వచ్చిన శరీరానికి తగ్గ ధర్మం పాటించడమే తప్ప ఎక్కువ తక్కువ లేవు. ఎవడైనా మోక్షార్హుడే, ఎవడైనా పవిత్రుడే, ప్రతి వారిలో ఉన్నది పరమాత్మ చైతన్యమే. హిందూ మతమే సర్వవ్యాపకమైన బ్రహ్మమని చెప్తోంది.
మరి ఇక్కడ ఈ చెప్తున్న దాని ఆంతర్యం ఏంటంటే, ఒక బాధ్యత వహించి వేదాది విద్యలు అధ్యయనం చేయడం కోసం తద్వారా మంత్రశక్తిని కాపాడి మంత్రశక్తి ద్వారా లోకాన్ని కాపాడడం కోసం తమ జీవితాన్ని అంకితం చేసుకుని దానికి అనుగుణంగా జీవించేటువంటి వారు మొట్టమొదటి చేయవలసినది ఏమిటి అంటే, వేదాది మంత్రముల శక్తిని కాపాడడం కోసం ఆ మంత్రశక్తి స్వరూపుడైన వేదమాతని వాళ్ళు ముందు ఉపాసన చేయాలి గనక వారు ఆ మంత్రముతో గాయత్రిని ఉపాసన చేస్తారు. ఆ మంత్రం అంటే సభల్లో మంత్రాలు చెప్పరాదని శాస్త్రం చెప్తోంది. తత్సవితు మొదలైనటువంటి వాటితో మొదలై ఇరవై నాలుగు అక్షరముల మంత్రము ఆ సంస్కారమును పొందిన వారు చేస్తారట. అంతేకాదు, తురియ గాయత్రి మరొకటి ఉంది. ఇప్పుడు సాధారణంగా మనకు తెలిసిన గాయత్రి ఇరవై నాలుగు అక్షరాలు, కానీ అసలు గాయత్రి రూపం ముప్పై రెండు అక్షరాలు. మీరు చెప్తే రాసుకుని అది కూడా చేసేస్తామంటే కూడదుట. దానికంటూ ప్రత్యేక సంస్కారములు చెప్పారు శాస్త్రంలో తురియ గాయత్రికి. కనుక మనకి మూడు త్రిపాద గాయత్రే ఎక్కువగా ఉపాసనలో మనకు కనబడుతుంది. త్రిపాద గాయత్రి ఋగ్యజు సామముల నుంచి తీసుకోబడింది. తురియ గాయత్రి అథర్వ వేదానికి సంబంధించినది. అది విశేషంగా ప్రత్యేకమైన యతి దీక్షలు వాటిల్లో చెప్తారు. ఇక్కడ ప్రత్యేక దీక్షాకాలంలో చెప్తారు. ఆ దీక్ష లేనప్పుడు తెలిసినా జపం చేయకూడదు. మూడు పాదముల వరకే ఉపనయనాది సంస్కారం ఉన్న వారికి అర్హత ఉందిట. కానీ గాయత్రి అంటే ఈ ఇరవై నాలుగు అక్షరాల మంత్రం మాత్రమే కాదు. గాయత్రి అంటే మనం అనుకునే ఇరవై నాలుగు అక్షరముల మంత్రం మాత్రమే కాదు, ఇది తెలుసుకోవాలి. సంధ్యాకాలముల యందు విశ్వవ్యాపకమైన భగవత్శక్తిని సూర్యమండలంలో ఉన్నది అని భావన చేసి ఉపాసిస్తే అది గాయత్రి. ఇది తెలుసుకుంటే చాలు. ఇక్కడ ఇది ఎవ్వరైనా చెయ్యవచ్చు. ప్రతివారు సంధ్యాకాలముల యందు త్రిసంధ్యల్లో సూర్య భగవాన్ని యందు ఉన్నటువంటి భగవత్శక్తిని ధ్యానించాలి. ఇక్కడ ఆ ధ్యానించేటప్పుడు ఆ స్వరూపాన్నే విష్ణువని, రాముడని, కృష్ణుడని, శివుడని, సరస్వతిని, లక్ష్మి అని, లలిత అని మనం చెప్పుకుంటున్నాం కనుక ఇందులో నీకు ఏ దేవత ఇష్టదేవతగా తలుచుకున్నావో ఆ ఇష్టదేవతని సంధ్యాకాలమున యందు సూర్యమండలములందున్నట్లుగా నువ్వు ధ్యానం చేసి భావిస్తే అది నీకు సంధ్యోపాసన, అది నీకు గాయత్రి. ఇది రహస్యం. అందుకే వేదం ప్రకారం గాయత్రి కాని దేవత లేదు. ఇప్పుడు గాయత్రి అంటే అర్థమైంది కదా. గాయత్రి అందరికీ ఇప్పుడు దేవతే, ఎందుకు సూర్యుడు అందరివాడు, ఆదిత్య హృదయం అంతా గాయత్రి తత్వమే. ఇంతవరకు చెప్పిన లక్ష్మీ గాయత్రి, శివుడు గాయత్రి. గాయత్రి కాని దేవత దేవత కాదు. వేదములో చెప్పబడ్డ మంత్రములన్నీ కలిపి గాయత్రి వేదమాత. వేదముల్లో ప్రతిపాదించినదే దేవత అవుతుంది ఇక్కడ. కనుక వేద ప్రతిపాద్యమైన ఉపాస్య దేవతలందరూ గాయత్రి స్వరూపములే. అందుకే మనకు విష్ణు గాయత్రి, రుద్ర గాయత్రి, బ్రహ్మగాయత్రి ఇవన్నీ ఉండడానికి కారణం ఏమిటంటే గాయత్రి స్వరూపాలు. ఈ విశాలమైన అవగాహన ఒకటి ఉండాలి.
పైగా ఆ సంస్కారములు అధికారములు లేకపోయినా అందరూ ఆ తల్లిని గాయత్రిగా ఉపాసించడం ఎలాగా అంటే, ఇంతవరకు చెప్పిన భువనేశ్వరినో లక్ష్మినో దుర్గనో లేదా ఈ అన్ని స్వరూపంగా ఉన్న అమ్మవారిని నువ్వు సంధ్యాకాలంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలతో మంత్రాన్ని అనుసంధానం చేసి జపిస్తే అది గాయత్రి. ఇది అందరూ చేయవచ్చు. శ్రీమాత్రే నమః, శ్రీరామ జయరామ, ఏ మంత్రమైన ఉచ్ఛ్వాసతో ఒకసారి నిశ్వాసతో చేస్తే ప్రాణములతో ఉపాసన చేసినట్లే. ఆ ప్రాణశక్తి ఉపాసనే గాయత్రి. నీలో ఉన్న ప్రాణశక్తి, సూర్య భగవాన్లో ఉన్న ప్రాణశక్తిని ముందు కలుపు. అక్కడున్నది ఇన్ఫినిటీ, ఇక్కడుంది ఫైనైట్. దీన్ని దాని అనుసంధానం చేసినప్పుడు అనంత శక్తితో నువ్వు అనుసంధానమవుతావు. అదే గాయత్రి రహస్యం అండి మొత్తం. ఇది ప్రతివారు ధ్యాన ప్రక్రియలో చెయ్యాలి తప్పకుండా. కానీ శాస్త్రసమ్మతంగా ఆనాడు ఎలా ఉన్నదో మనం చెప్పుకున్నాం, సంస్కారములు పొందినటువంటి వారు. కనుక ప్రతివారు హాయిగా నిస్సందేహంగా చేసుకోదగ్గ గాయత్రి తత్వమే మొత్తం దేవి భాగవతంలో ప్రసరింపబడుతూ ఆ గాయత్రియే భువనేశ్వరి, లక్ష్మీ, రాధ ఇత్యాది రూపములతో చెప్పబడుతున్నది కనుక సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. బుద్ధిని ప్రేరేపించే శక్తి గాయత్రి. ఇప్పుడు స్పష్టమైంది కదా. స్పష్టత తెలుసుకుని సంధ్యాకాలాలు వ్యర్థము చెయ్యకుండా తత్కాలంలో సూర్యమండలంలోంచి ప్రసరిస్తున్న ఒక దివ్యశక్తి ఉంటుందిట. అది నాకు కనబడలేదండి, నీకు కనబడదు కనుకే దివ్యశక్తి అన్నారు. ఇది తెలుసుకో. ఇక్కడ నీకు కనబడితే నీలాంటి వదనమే అంటారు ఇక్కడ, అర్థం చేసుకుంటే చాలు. ఇక్కడ కనబడిన దివ్యశక్తి గనక ఆ దివ్యశక్తిని నువ్వు ఋషులిచ్చిన ఆ మంత్రముతో ధ్యానముతో పొందాలి. దానికో భంగిమ, ఆ కూర్చున్న తీరు, ఆ సమయంలో కూర్చుని ఒక్కసారి ధ్యానం, ఇది ప్రతివారు చేయొచ్చు. మానవుడిగా పుట్టిన ప్రతివాడు చేయవచ్చు. మీ గురువులిచ్చిన మంత్రాన్ని సంధ్యాకాలముల యందు సూర్యమండలంలో ఉన్నట్టుగా భావన చేస్తూ, హృదయ మండలంలో అదే ఉందని భావన చేస్తూ అనుసంధానం చేసుకుని చేసే అద్భుతమైన ధ్యాన ప్రక్రియ పేరు సమ్యక్ ధ్యానం గనక అది సంధ్య అన్నారు ఇక్కడ. సంధ్యలో ఉపాసన చేయి, ఆరాధన చేయి. మానవుడిగా పుట్టిన ప్రతివాడు త్రిసంధ్యలు ఆరాధించండి, ఎక్కడున్నా సరే, ఎక్కడుంటే అక్కడ, ఎలా ఉంటే అలాగా. మరి గాయత్రి సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని అర్థం చేసుకుంటే ఒక రూపం చెప్పలేదు, ఒక మతం యొక్క దేవతని చెప్పలేదు. The life force, the cosmic energy, all pervading energy, దాన్ని చెప్పాడు అక్కడ. అద్భుతమైన భావాన్ని ఒక్కసారి తెలుసుకుంటూ అదే విష్ణువు, అదే రుద్రుడు, అదే శివుడు, సర్వదేవతాత్మిక కనుక నీ ఇష్టదైవం ఎవరో వారిని గాయత్రి స్వరూపంగా భావన చేస్తే గయాన్ త్రాయతే ఇతి గాయత్రి. గయాన్ ప్రాణాన్, ప్రాణములను రక్షించు శక్తి, ప్రాణశక్తి. అది గాయత్రి మంత్ర జపపరాయణుడు ఎవడైతే ఉంటాడో, అంటే ఈ రూపముగా భగవచ్చక్తిని ఆరాధించిన వాడికి అకాల మృత్యు అపమృత్యువులు ఉండవు. వాడి శరీరం భద్రం కన్నే విష్ణుయామదేవాహలాగా సర్వేంద్రియములు పుష్టిగా ఉంటాయి. ఇది గ్రహించవలసిన అంశం. అందుకే ఇదివరకు పుణ్యం మీద ఉన్నదాంతో నెగ్గుకుంటూ వెళ్ళిపోతాం.
విర్రవీగుతాం, వ్యసనాలకు పాలవుతాం, క్రమశిక్షణ వదులుతాం. కానీ శరీరం కొంతకాలానికి మళ్ళీ పనిచేయడం మానేస్తుంది. అప్పుడు నీ గతి చూడాలి. కానీ మొదటి నుంచే అసలు గతే గతిని పట్టుకుంటే ఎవరూ పట్టించుకుపోయినా ఆ తల్లి పట్టించుకుంటుంది. ఇది గ్రహించండి. ఇక్కడ భగవద్ ఆరాధనలో ఉన్న శక్తి అది. అందుకే నిత్యం ప్రోత్సహించవలసిన, పసితనం నుంచి పిల్లలకు చెప్పవలసినటువంటి నీతి శాస్త్రాలన్నిటికంటే ఈశ్వర శక్తిని ఉపాసించిన ఒక్క మాట బోధించగలిగితే సమాజానికి భవిష్యత్ తరాల గురించి బాధపడవలసిన అవసరం లేదు. వాడి బుద్ధులిని ఆ తల్లే ప్రచోదయాత్ ప్రేరేపిస్తుంది. తెలుసుకోండి ఇక్కడ. అటువంటి ఆ శక్తి స్వరూపుడైన గాయత్రి గురించి చెప్తూ బ్రహ్మణ్య తేజో రూపాచ, ఒకప్పుడు ఆ వేదరూపిణైనటువంటి తల్లిని ఉపాసన చేసి వేదాలను అధ్యయనం చేసి ఆ వేదములో చెప్పిన కర్మల్ని అపారమైన త్యాగంతో అనుష్ఠానం చేస్తూ సమాజ క్షేమం కోసం మంత్రశక్తిని ధారపోసిన ఒకానొక వర్గం ఏదైతే ఉందో వారి యందు ఆ తల్లి బ్రహ్మవర్చస్సుగా ప్రకాశిస్తూ తద్వారా లోకానికి క్షేమం కలిగించేది. ఎప్పుడైతే ఆ బ్రహ్మవర్చోస్ రూపము తేజస్సు క్షీణించిందో అప్పుడే జాతికి పతనం ఏర్పడింది. ఇది ఒక రహస్యం గుర్తుపెట్టుకోండి ఇక్కడ. మళ్ళీ ఆ బ్రహ్మవర్చస్సు లభించుగాక. విశ్వనాథ వారు ఒక మాట అంటారు, నా జాతి తేజో మహాశ్చుతిని బ్రహ్మక్షత్ర తేజంబు మంట గలిసి అన్నారు. ఇక్కడ ఎంత ఆర్తితో అన్నాడు ఇక్కడ. బ్రహ్మ తేజస్సు క్షత్ర తేజస్సు క్షీణించింది ఎప్పుడో, అభివృద్ధి క్షీణించింది ఇక్కడ. అలాంటి మళ్ళీ తిరిగి అటువంటి తేజస్సు లభించాలి అంటే ఆ తల్లిని ఈ విధంగా ఆరాధన చేయాలి. తత్తత్ సంస్కారములు పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నియమబద్ధంగా అధిక సంఖ్యలో సంధ్యను ఉపాసించినట్లయితే వారు ఆరాధించే తపశ్శక్తి మొత్తం సమాజాన్ని రక్షిస్తుంది. అలా రక్షించడానికి కావలసిన బాధ్యత ఉపనయనాది రూపములతో తీసుకున్నారు గనక వారు చేసి తీరాలి సమాజక్షేమం కోసం. తెలుసుకోండి. ఎందుకంటే ఇతరులు వ్యాయామం చెయ్యవచ్చు, చెయ్యకపోవచ్చు, చేస్తే వాళ్ళ క్షేమం. కానీ సరిహద్దుల దగ్గర నిలబడి కాపలాకొస్తున్న యోధులు నిరంతరం వ్యాయామం చెయ్యాలి. అదేవిధంగా ఎలా పెడితే అలా బట్టలు వేసుకుంటామని కాకుండా వాళ్ళు నియమించిన బట్టలు వేసుకోవాలి. వాళ్ళు అంత కఠోర నియమాలతో పాటిస్తేనే దేశానికి క్షేమం. మిగిలిన వాళ్ళు నియమంగా ఉండకూడదని కాదు, వీళ్ళు నియమంగా ఉంటే వీళ్ళ క్షేమం, వాళ్ళు నియమంగా ఉంటే దేశానికి క్షేమం. ఇది అలాగున్నదో అదేవిధంగా మంత్రాన్ని కాపాడవలసిన బాధ్యత కలిగినటువంటి సంస్కారములు పొందినటువంటి వారు అలాంటి నియమబద్ధంగా ఉంటే వారికి వారి వల్ల దేశానికి క్షేమం గనుక దేశరక్షణ అయిన యోధులకి ఎంత బాధ్యత ఉంటుందో మంత్రరక్షణ బాధ్యత వహించినటువంటి విప్రులకి అంత బాధ్యత ఉంటుంది. తెలుసుకోండి, ఇక్కడ చాలా ప్రధానం. ఇది వాళ్ళ స్వార్థం కోసం కాదు, మంత్రశక్తిని ప్రపంచంలోకి తెచ్చి కాపాడవలసిన బాధ్యత వాళ్ళది. ఆ వచ్చిన మంత్రశక్తి ద్వారా ఏర్పడిన సమాజానికి పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ అనే బాధ్యత మరొకరిది. అలాంటి సమాజానికి ఏది కావలిస్తే దాన్ని అందించి సరఫరా చేయగలిగిన బాధ్యత మూడవ వారిది. ఇలాంటి సమాజానికి ఆధారంగా నిలబడి వీళ్ళందరికీ కూడాను పోషణ చేయగలిగిన, ఉత్పత్తి చేయగలిగిన శక్తి నాలుగో వారిది. ఈ నలుగురు కలిసి ఒకే భగవత్ స్వరూపము. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎవరి బాధ్యతలు వాళ్ళు కానీ ఎక్కువ తక్కువ లేవని మరొక్కసారి వినతి చేసుకుంటూ ఇటువంటి గాయత్రీ తత్వాన్ని ఎంత రమ్యంగా చెప్పారు. అందుకే మాతా చతుర్నాం వర్ణానాం అంటూనే ద్విజాతి జాతి రూపాచ అని చెప్పడంలో ఉన్నటువంటి విశాలత్వాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. పవిత్ర రూపా గావి సావిత్రి గాయత్రి బ్రహ్మణప్రియ. అంతేకాదు గాయత్రి జాపకుడు ఎంత పవిత్రుడంటే ఏ పాపాన్నైనా దగ్ధం చేసే శక్తి గాయత్రి ఉన్నది. అందుకే నిత్య గాయత్రి జపపరాయణుడు నిత్య శుచి అని చెప్పబడుతున్నాడు. అసలు గాయత్రి జపం వల్ల జలము తీర్థమవుతుందయ్యా, భూమి క్షేత్రమవుతుందయ్యా అని చెప్పాడు ఇక్కడ. తీర్థాన్ని యస్యా సంస్పర్శం వాంఛంతి యాత్మశుద్ధయే. ఈ తల్లి స్వరూపం శుద్ధ స్ఫటిక సంకాశ శుద్ధ సత్వస్వరూపిణి పరమానంద రూపాచ పరమాచ సనాతని పరబ్రహ్మస్వరూపాచ నిర్వాణ పదదాయిని బ్రహ్మతేజోమయీ శక్తి తదధిష్టాతృదేవత దేవీ చతుర్థీ కథితా.